ఆ గడప ఈ గడప ఉయ్యాలో ముత్యాల గడప ఉయ్యాలో, ఆ గడప ఈ గడప ఉయ్యాలో ముత్యాల గడప ఉయ్యాలో, ముత్యాల గడప పైన ఉయ్యాలో ముత్యాల మొగ్గు ఉయ్యాలో, ముత్యాల గడప పైన ఉయ్యాలో ముత్యాల మొగ్గు ఉయ్యాలో, ముత్యాల మొగ్గు పైన ఉయ్యాలో రత్నాల రంగుల ఉయ్యాలో, ముత్యాల మొగ్గు పైన ఉయ్యాలో రత్నాల రంగుల ఉయ్యాలో, రత్నాల రంగు పైన ఉయ్యాలో శివుడొచ్చి కూర్చుని ఉయ్యాలో, రత్నాల రంగు పైన ఉయ్యాలో శివుడొచ్చి కూర్చుని ఉయ్యాలో, శివుని కాళ్ళ కాడ ఉయ్యాలో గంగమ్మ గౌరమ్మ వచ్చిరి ఉయ్యాలో, శివుని కాళ్ళ కాడికి ఉయ్యాలో గంగమ్మ గౌరమ్మ వచ్చిరి ఉయ్యాలో, గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో కూర్చున్నారు ఉయ్యాలో, గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో కూర్చున్నారు ఉయ్యాలో, గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో ఏమి కోరిర్రు ఉయ్యాలో, గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో ఏమి కోరిర్రు ఉయ్యాలో, గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో ఏమి నోమిరి ఉయ్యాలో, గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో ఏమి నోమిరి ఉయ్యాలో. ఒక సేరు బియ్యము ఉయ్యాలో వజ్రాల పుష్పాలు ఉయ్యాలో, ఒక సేరు బియ్యము ఉయ్యాలో వజ్రాల పుష్పాలు ఉయ్యాలో,
రెండు సెర్ల బియ్యము ఉయ్యాలో పసుపు కుంకుమల ఉయ్యాలో, రెండు సెర్ల బియ్యము ఉయ్యాలో పసుపు కుంకుమల ఉయ్యాలో, మూడు సెర్ల బియ్యము ఉయ్యాలో ముత్తైదుతనము ఉయ్యాలో, మూడు సెర్ల బియ్యము ఉయ్యాలో ముత్తైదుతనము ఉయ్యాలో, నాలుగు సెర్ల బియ్యము ఉయ్యాలో నల్ల పూసాలు ఉయ్యాలో, నాలుగు సెర్ల బియ్యం ఉయ్యాలో నల్ల పూసాలు ఉయ్యాలో, ఐదు సెర్ల బియ్యము ఉయ్యాలో ఐదవతనము ఉయ్యాలో, ఐదు సెర్ల బియ్యము ఉయ్యా ఐదవతనము ఉయ్యాలో, గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో ఇట్లిట్ల కోరిరి ఉయ్యాలో, గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో, గంగమ్మ గౌరమ్మ నోమోను శివుడు మెచ్చేను ఉయ్యాలో, గంగమ్మ గౌరమ్మ నోమోను శివుడు మెచ్చేను ఉయ్యాలో. మీకు ఈ బతుకమ్మ పాట కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.